Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం ముగిసింది. రేపు ఎన్నికల పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఏపీ వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉంది. ప్రస్తుతం నిశ్శబ్ద వాతావరణం చోటు చేసుకుంది. అన్ని రాజకీయ పార్టీలు పోల్ మేనేజ్మెంట్ పైన దృష్టి సారించి ఈ ఎన్నికలలో విజయం సాధించాలని ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇదే సమయంలో TDP అధినేత చంద్రబాబు నాయుడు మాట్లాడినట్లుగా ఒక షాకింగ్ ఆడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. చంద్రబాబు పేరుతో వైరల్ అవుతున్న ఆ ఆడియోలో చంద్రబాబు 2 వారాలలో పోలింగ్ ఉంది, ఇంకొంచెం పంపించండి అని ఎవరినో అడుగుతున్నారు. అంతేకాదు, మా ఆస్తులు కూడా ఇక్కడే ఉన్నాయి, ఎలాగైనా ఎలక్షన్లలో గెలుస్తున్నామంటూ ఆ ఆడియోలో పేర్కొన్నారు. పవర్లోకి వస్తున్నామని, పథకాలు లేవు, ఏమీ లేవని, ఏం చేసైనా సరే అమరావతిని అభివృద్ధి చేస్తామన్నారు. అమరావతిని అభివృద్ధి చేస్తే నువ్వు ఇమాజిన్ చేయలేనంత రిటర్న్స్ ఉంటాయంటూ త్వరలో మీకు లాభాలు చూపిస్తామంటూ చంద్రబాబు మాట్లాడినట్టుగా సోషల్ మీడియాలో ఒక ఆడియో వైరల్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న సమయంలో చంద్రబాబు పేరుతో ఒక ఆడియో వైరల్ కావడం రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. గతంలో కూడా 2019 ఎన్నికలకు ముందు చంద్రబాబు పేరుతో ఒక షాకింగ్ వీడియో ఇలానే వైరల్ అయ్యింది. ఇక చంద్రబాబు పేరుతో ఆడియోపై తెలుగుదేశం పార్టీ స్పందించింది. జగన్, నువ్వు ఎన్ని ఫేక్ వేషాలు వేసినా, తలకిందులుగా తపస్సు చేసినా నీ ఓటమి తథ్యమంటూ పేర్కొంది. ఇలాంటి డీప్ ఫేక్ ఆడియోలు ఎన్ని చేసినా జనం నమ్మరని, నిన్ను అంత డీప్గా రాజకీయంగా బొంద పెడతారని TDP పేర్కొంది. నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా గెలిచేది లేదని, అది నీకు తెలిసే లండన్ పారిపోతున్నావు అంటూ TDP ఈ ఆడియోపై ఘాటుగా స్పందించింది. రాష్ట్రంలో ఎన్నికల సమయంలో గతంలో TDP అధినేత చంద్రబాబు సతీమణి భువనేశ్వరి పేరుతో Deep Fake Audio viral కాగా, ఇప్పుడు మళ్లీ చంద్రబాబు పేరుతో ఆడియో వైరల్ అవుతుంది. ఇదంతా వైసీపీ ఫేక్ గేమ్ అని తెలుగుదేశం పార్టీ తిప్పికొడుతుంది.
2 వారాల్లో పోలింగ్ ఉంది, ఇంకొంచెం పంపేయండి. మావి కూడా ఇక్కడే ఉన్నాయి. ఎలక్షన్ ఎలా అయినా గెలుస్తున్నాం, పవర్లోకి వస్తున్నాం, పథకాలు లేవు, ఏం లేవు. ఏం చేసైనా అమరావతిని డెవలప్ చేస్తాం. నువ్వు ఇమాజిన్ చేయనంత రిటర్న్స్ ఉంటాయి. అవును, అదే.